ఉదయగిరి నియోజకవర్గం దుత్తులూరు మండలం బ్రహ్మేశ్వర సమీపంలో చిరు దుకాణం పైకి దూసుకెళ్లిన మినీ వ్యాన్ అదుపు తప్పి వాహనంలో దూసుకెళ్లడంతో దుకాణంలో ఉన్న వృద్ధ దంపతులు అక్కడికక్కడితే మృతి మృతులు అదే గ్రామానికి చెందిన పశువులు పోయిన వెంకటేశ్వర్లు స్వర్ణలత డ్రైవర్ మద్యం మత్తులు అతివేగంగా వెళ్లడంతో ప్రమాదం జరిగిందని స్థానికులు తెలిపారు ఈ ప్రమాదం రోడ్డు పక్కన చిన్న దుకాణం పెట్టుకుని వ్యాపారం చేసుకుంటున్న వృద్ధ దంపతులు ఒక్కసారిగా అనుకోకుండా ఈ జరిగిన సంఘటనలో ఇద్దరు మృతి చెందారు మద్యం మత్తు అతి వేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు అంటున్నారు ఈ ప్రమాదంలో మరో ఇద్దరికి గాయాలు ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు हां मेरा <overstire> तो, तो, तो स्टुण पकड़ रहा राजा राजा पोस्ट पर 15 देख इवन देख लिया एम्बुलेंस है और अगर मिल भी चला प्राइवेट एम्बुलेंस प्राइवेट एम्बुलेंस देख लिए उन्होंने विनिमय अच्छे से वाले थे नीट और स्ट्रक्चरिंग कर रहे थे कौन ना टैग नंबर उन्होंने दे कर डाल दिया और कोई और कुछ अच्छा कुछ पूछता है ठीक है सही है राजा ठीक है टाइम रे रिटर्न मेरा तो

రే రే హలో అట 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 కదా ఆమనేబా వెదనే కైచుచరియ్ బలే్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ సునీత క్యారెన్ రెడీ అయిందా రెండు నిమిషాలండి తెచ్చిస్తాను నాన్నని మళ్ళీ ఇలా చూస్తాను అనుకోలేదు ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంత మంది చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్ తీసుకువెళ్లిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం నైపుణ్యంతో పాటు పేషెంట్ పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు కానీ నా మనసులో ఒక్కటే భయం ఇంత పెద్ద హాస్పిటల్ కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చవుతుందో తెలియదు కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్ ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్ హాస్పిటల్స్ వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంటలే అన్నమయ్య సర్కిల్ దగ్గర నెల్లూరు